అన్నీ ఆ రోజే కొనేసింది ప్రభుత్వం. కేవలం వాళ్ళకి పర్మిషన్ ఇస్తే వేసేటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్ట్ ఆపేశారు. ప్రజల మీద కక్ష కట్టినట్టు పనిచేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి శాసనసభ్యుడు విశ్వేశ్వరరెడ్డి గారు కనీసం నోరెత్తి కూడా అడగలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. పదవి కోసం పాకులాడేటువంటి వ్యక్తిగా విశ్వేశ్వరరెడ్డి ఐదేళ్లు మిగిలిపోయాడు. ఒక అసమర్థుడికి ఓటేస్తే ప్రజల జీవితాలకు ఎంత నష్టం జరుగుతుంది అంటానికి గత ఐదేళ్లే ఎగ్జాంపుల్. ప్రజల కోసం పోరాడిన కుటుంబం మాది, ప్రజల కోసం సంక్షేమ లేకపోతే దాన్ని ఏమి ఒక ఇది పెట్టాడు హంద్రీ నీవా సాధన సమితులు, ఇవన్నీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బయటకు వస్తాయి తెర మీద. అధికారం లేకొచ్చేటప్పటికీ ఇవన్నీ మరుగున పడిపోతాయి. ఐదేళ్ళు ఏం చేశారని అడిగాను నేను వీళ్ళని. ఈరోజు మళ్ళీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అదే ఐదు మంది వ్యక్తులు రకరకాల కమిటీలు సాధన సమితిలు పెట్టుకుంటారు, ప్రజలను మోసం చేయడానికి ముందుకు వస్తున్నారు. అసమర్థుడికి ఓటేస్తే ప్రజలకు కాదు భవిష్యత్ తరాలకు కూడా నష్టం జరుగుతుంది అనడానికి ఈరోజు కళ్ళ ముందు ఎగ్జాంపుల్. ఈరోజు మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని చేయడానికి కష్టపడాల్సి వస్తుంది. మెటీరియల్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంది. ఆ మెటీరియల్ క్వాలిటీ పనికొస్తుందో లేదో తెలీదు. పనికిరాని మెటీరియల్ వాడితే మళ్ళీ ఇబ్బంది పడతారు రైతులు అనేటువంటి దాంతో సిపెట్ ఏదైతే Central Institute of Plastic Technology ఉందో వాళ్ళన్నిటికీ మెటీరియల్ టెస్టింగ్ పంపించాం. అవన్నీ వాళ్ళు అప్రూవ్ చేస్తేనే వాడతాం, లేకపోతే కొత్త మెటీరియల్ వాడతాం. ఇవన్నింటినీ అధిగమించి ఈ ప్రాజెక్ట్ని ఎట్లా రీస్టార్ట్ చేయాలనేది ఆలోచిస్తూ ఉన్నాం. చేన్లన్నిటికీ నీళ్ళు ఇచ్చేకొచ్చినానమ్మా. ఇప్పుడు మనూరు ఐదేండ్ల కిందట పెడితే డ్రిప్ ప్రాజెక్టు నిలిచిపోయా. మా పెద్దమ్మకు గుర్తుంది, నిలిచిపోయింది అది. ఇప్పుడు మళ్ళా మొదలు పెట్టాలి కదా, అందరికీ లాభం కదా.
అందరికీ లాభం మేమేం చెట్టు ఏం లేదు సార్.
కాదమ్మా, రైతు ఇంత ఆడితే ఇన్నూరు ఇచ్చేది నన్నూరు ఇస్తాడు. ఇప్పుడు అందరికీ లాభం చేయాలంటే ఒకటో రోజు చేయలేం మనం కూడాను. ఇన్నూరు ఇచ్చేది నన్నూరు ఇస్తాడు. ఇప్పుడు డబ్బులు ఆయపకి పది రూపాయలు మిగిలితేనే కదా చేసేది ఆయపు కూడాను. రైతు బాగుంటేనే రైతు కూలీలకు కూడా ఆయన రొంత పెట్టుబడి పెట్టేకి వస్తుంది, మనం కూడా బతికేదానికి ఉండేది. అందుకనే ఇప్పుడు మీరు ఒక ఓటు మంచోనికి వేస్తే లాభం ఏంది, పనికి మాలోనికి వేస్తే నష్టమైంది. ఐదేళ్ళు చెడిపోయినా మనకు నీళ్ళు వచ్చేది.
అవును సార్.
ఈ పాటికి మనకు నీళ్ళు వచ్చింది. ఇప్పుడు నేను మొదలు పెడితే నాకు మళ్ళా సంవత్సరం పడుతుంది. ప్రతి భూమికి మీ ఊర్లో ఉండే ప్రతి ఎకరాకి, మీ ఊర్లో ఉండే ప్రతి ఎకరాకి నీళ్ళు ఇవ్వాలని చూద్దాం. భగవంతుడు ఎట్లా పెడతాడు. ఆ తర్వాత నీళ్ళు ఇచ్చేది మన ధర్మము, తర్వాత ఏమవుతుందో చూద్దాం.